ఓర్పు సహనం ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంతకన్నా తీయగా ఉంటుందనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి. సంవత్సరాల నిరీక్షణ, ఎన్నో అవమానాలు, గొడవలు, కేసులు, కట్ చేస్తే అమ్మలాంటి పార్టీని గెలిపించి నమ్ముకున్న నాయకుడిని ఎమ్మెల్యే చేసి చిన్న వయసులోనే వందల మంది యువకుల, వేల మంది ప్రజల ఆదరణ పొందుతున్న leader, Congress party Bhoothpur town president Likki Naveen Kumar గౌడ్తో encounter with R R. Naveen Kumar Goud, shadow M L A of Bhoothpur. అసలు ఎవ్వడు భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఎలాంటి సెటిల్మెంట్ చేయాలన్నా నవీన్ కనుసన్నలోనే నడవాలి.
కేవలం ఒక దేవునికి భక్తులకు ఎట్లయితే మధ్యవర్తిగా పూజారి ఉంటాడో ఆ విధంగానే ప్రజలకు మా ఎమ్మెల్యే గారికి నేను ఒక పూజారిగా వ్యవహరిస్తాను.
నేను తోపు లీడర్ని, నన్ను మించిన దార్కారి భూత్పూర్లో ఎవడు లేడు. ఎక్కడ ఎవడు ఏ ఇష్యూ వచ్చినా ఏ సెటిల్మెంట్ చేయాలన్నా నా దగ్గరికి రావాలి అని ఈ విధంగా అనుకున్న వాళ్ళు చాలామందికి శ్మశానం ఓ మాట చెప్తున్నాను. నన్ను మించిన తోపు లేడు అన్నోనికి ఒకసారి శ్మశానం వైపు చూడమను, అంతకంటే మించిన తోపులందరూ ఇక్కడ పండుకున్నారు అని శ్మశానం అంటారు.
మీకు కూడా తెలిసి ఉంటుంది, మీరు చాలా సందర్భాలలో మీరు ప్రజలలో అడిగి ఉంటారు, మీ నోటీస్కి ఏమైనా వచ్చినా
మీ మీద రౌడీ షీట్ ఉందని నాకు తెలిసింది. ఎందుకు అంటే అన్ని గొడవలు చేసిందో ఎందుకు మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాల్సి వచ్చింది?
నాకు చాలా ఇబ్బందులకు గురి చేశారు. అంటే దాదాపు నాకు ఒక నా ఒక ముప్పై కోట్ల ప్రాపర్టీలు బ్లాక్ చేయడం, అంటే చిన్న చిన్న లూప్ హోల్స్ తీసుకొని ఐఎల్యూపీ మ్యాప్లో ఇండస్ట్రియల్ జోన్ ఉందని, బస్ స్టాండ్ ఉందని చెప్పి ఎక్కడ కూడా నన్ను ఆర్థికంగా ఇబ్బంది పెట్టినా, కేసులు పెట్టినా ఎక్కడ కూడా నేను లొంగలేదు.
భూత్పూర్లో పది వార్డులు ఉంటే గతంలో నాలుగు బీజేపీ గెలిచింది, నాలుగు బీఆర్ఎస్ గెలిచింది, రెండే కాంగ్రెస్ గెలిచింది. మరి ఇప్పుడు ఇంకా బీజేపీ బలపడుతుంది అండ్ ఒకానొక సిచ్యువేషన్కి వచ్చి రేపనాడు బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే మీరు ఎలా గెలుస్తారని అనుకుంటున్నారు? మీకు చైర్మన్ ఎట్లా వస్తుందని?
ఖచ్చితంగా నాకు అందరు ఆశీర్వాదాలు ఉంటాయి. బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు కూడా నా వైపే మొగ్గు చూపుతారు. ఖచ్చితంగా వాళ్ళకి దెబ్బ పడుతుంది. అన్ని వాళ్ళల్లో మేము మెజార్టీతో గెలవబోతున్నాం.